WhatsApp ద్వారా ప్రభుత్వానికి ధాన్యం అమ్మకం ఏపీ రైతుకు అద్భుత అవకాశం. రైతులు తాము కష్టపడి పండించిన ధాన్యాన్ని అమ్ముకోవడానికి కూడా మళ్లీ కష్టపడాలా? ఇప్పుడు ఆ అవసరం లేదు. అన్నదాతకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ధాన్యం కొనుగోలు ప్రక్రియను మరింత సులభతరం చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. తన సమయం వృధా కాకుండా WhatsApp ద్వారా రైతు సులభంగా ధాన్యం అమ్మకం తేదీ, సమయాన్ని ఎంచుకోవచ్చు. ముందుగా మీ మొబైల్ ఫోన్లో WhatsApp ద్వారా 7337359375 నంబర్కి హాయ్ అని చెప్పండి. ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల సంస్థ మీకు స్వాగతం చెప్పి మీరు ధాన్యం అమ్మే సమయాన్ని షెడ్యూల్ చేసుకోమంటుంది. అందుకోసం ఇక్కడ షెడ్యూల్ బటన్ను క్లిక్ చేయండి. తద్వారా మీ ఆధార్ సంఖ్యను ఇవ్వండి. ఆ వెంటనే మీరు ధాన్యం అమ్మాలనుకున్న కొనుగోలు కేంద్రం పేరును క్లిక్ చేయండి. మీరు ఏ రోజు ధాన్యాన్ని అమ్మాలనుకుంటున్నారో ఆ తేదీని, ఆ రోజు ఎప్పుడు అమ్మదలుచుకున్నారో ఆ టైం స్లాట్ని, సమయాన్ని ఎంచుకోండి. ఇప్పుడు మీరు అమ్మాలనుకున్న ధాన్యం ఏ రకానిదో క్లిక్ చేసి చెప్పండి. ఆ తర్వాత ఎన్ని బస్తాలు అమ్మాలనుకుంటున్నారో చెప్పండి. అంతే, మీ ధాన్యం కొనుగోలు షెడ్యూల్ ఫిక్స్ అయినట్టే. ఆ వివరాలతో పాటు ఒక కూపన్ కోడ్ను కూడా ఇస్తూ మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. దాన్ని బట్టి ఆ సమయానికి వెళ్లి మీ ధాన్యాన్ని ఎలాంటి నిరీక్షణ లేకుండా అమ్మేసుకోవచ్చు. చాలా సులభం కదా?